Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. Hit TV నుంచి చాలా విషయాలు నేర్చుకుంటూ ఉన్నాం హెల్త్ అండ్ beauty కి సంబంధించి కదా. సో మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు ఆలుకు సంబంధించి ఒక మంచి టిప్ చెప్తాను. చాలా చాలా ఈజీ. తప్పకుండా మీరు కలర్ అనేది కాస్త డెవలప్ అవుతుంది. ఓ తెల్లగా అయిపోతారు నల్లగా ఉన్న వాళ్ళు, ఇలాంటివి నేను అసలు ఎప్పుడూ చెప్పను. సో మంచి గ్లోయింగ్ వస్తుంది స్కిన్, మెరిసే చర్మం అంటారు కదా, అలాంటి చర్మం వస్తుంది. అది మాత్రం గ్యారంటీ ఇవ్వగలను. కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే ఆలు, బీట్రూట్, అలోవెరా, కొబ్బరి, అంతే, బియ్యం. సో ఒక ఆలుని ఉడికించి కానీ లేదా పచ్చిది కానీ, పచ్చిది తీసుకుంటే ముక్కలుగా కట్ చేసి కాస్త వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ చేసుకొని ఆ రసాన్ని గట్టిగా పిండి ఒక 2 స్పూన్ల నుంచి 3 స్పూన్ల వరకు తీసుకోవచ్చు. బీట్రూట్ జ్యూస్ కూడా సేమ్, ఇది ఎంతైతే తీసుకుంటారో బీట్రూట్ జ్యూస్ కూడా అంతే తీసుకోవాలి. లేదా ఉడికించిన ఆలు తీసుకుంటే హాఫ్ ఆలుగడ్డ సరిపోతుంది ఫేస్ వర్క్ అయితే. లేదా మేము హ్యాండ్స్కి నెక్కి కూడా పెట్టుకుంటామంటే ఒక ఆలుగడ్డ సరిపోతుంది. ఆలుగడ్డ, ఉడికించిన ఆలుగడ్డ బాగా స్మాష్ చేసి బీట్రూట్ జ్యూస్ని ఒక 4 నుంచి 5 స్పూన్లు యాడ్ చేయాలి ఉడికించిన ఆలులో అయితే. పచ్చి దాంట్లో అయితే సేమ్ 3 నుంచి 4 వరకు, 3 నుంచి 4 సరిపోతుంది. సో అలోవెరా 2 స్పూన్లు, ఫ్రెష్ అయితే చాలా మంచిది. ఫ్రెష్గా మనం అలోవెరా జెల్ మనకు తెలుసు కదా, ఇంట్లో అందరూ పెంచుకుంటున్నారు ఇప్పుడు కలబంద. సో దాన్ని తీసుకొని ఆ ముళ్ళుని పైన దాన్ని తీసేసి లోపల ఆ గుజ్జుని ఒక స్పూన్తో గట్టిగా తీస్తే వస్తుంది. 2 స్పూన్లు అలోవెరా జెల్ తీసుకోవాలి. సో కొబ్బరి నూనె కూడా అంతే, 2 స్పూన్ల కొబ్బరి నూనె తీసుకోవాలి. వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేయాలి. దేంతో కలిపి? బియ్యపిండితో కలిపి. బియ్యపిండి కూడా అంతే, 2 స్పూన్లు సరిపోతుంది ఫేస్ మొత్తానికైతే. లేదా నెక్ కూడా పెట్టుకోవాలి అంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి, ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడమే క్వాంటిటీస్ని. సో మెయిన్గా మనకు కావాల్సింది ఏమిటి? glowing skin కావాలి. సో ఇది ఒక 2 స్టెప్పులుగా మనం తీసుకోవాలి. 2 స్టెప్పులుగా ఎలా తీసుకోవాలంటే, మొదట బియ్యపిండి, ఆలు, కొబ్బరి నూనె ఇవి కలుపుకోవాలి. బీట్రూట్, అలోవెరా అనేది మనం అవాయిడ్ చేయాలి ఫస్ట్ స్టెప్లో. బియ్యపిండి, ఆలు, కొబ్బరి నూనె కలిపి స్క్రబ్ లాగా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు, కొబ్బరి నూనెతోనే కలపాలి. అప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. బాగా కలుపుకొని దాన్ని స్క్రబ్ లాగా, సోప్ని ఎలా అయితే వాడతాం clock wise, anti clock wise బాగా ఫేస్ని మొత్తాన్ని అలా చక్కగా చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు చేయాలి. 10 నిమిషాల పాటు చేసిన తర్వాత దాన్ని చక్కగా చల్లటి నీళ్ళతో కడిగేసిన తర్వాత ఇక ఈ మిశ్రమం అంతా కూడా దీంట్లో కలుపుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకోకుండా కాస్త బీట్రూట్ జ్యూస్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని నీటి శాతాన్ని కంప్లీట్గా తగ్గించే ప్రయత్నం చేయండి. నీరు అనేది కలపకుండా కొబ్బరి నూనె, అలోవెరా జెల్, బీట్రూట్ వీటిని ఓన్లీ పచ్చి ఆలు అయితే ఆలు జ్యూస్ని అలా పెంచుకొని దీంట్లో కలుపుకొని ప్యాక్లా వేసుకోండి. ఫేస్కి స్టిక్ అయిపోవాలి. అలా ప్యాక్లా వేసుకొని కనీసం 10 నుంచి 20 నిమిషాల పాటు, 15-20 నిమిషాల మధ్యలో ఎండిపోతుంది. ఎండిపోయిన దాన్ని ఆవిరి పట్టాలి, కడగకుండా ఆవిరి పట్టాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి. కడిగి ఆవిరి పట్టద్దు, కడగకుండా ఆవిరి పట్టాలి. వేడి నీటితో ఆవిరి పట్టాలి. వీలైతే ఆ వేడి నీటిలో కూడా ఒక 2 బొట్లు కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, లేదా ఇవాళ రేపు ఫేస్ సిరమ్స్ చాలా వస్తున్నాయి, ఏదైనా కానీ ఆ వాటర్లో వేసి, ఏది లేకపోతే రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని రోజ్ వాటర్ బాగా ఫేస్కి బాగా ఆవిరి పట్టి మనం ఇది ఏదైతే ఎండిపోయిందో అది మళ్ళీ పచ్చిగా తయారయ్యే వరకు ఆవిరి పట్టాలి. అంటే అది మళ్ళీ మెత్తగా అయిపోవాలి. ఆ మెత్తగా అయిపోయిన దాన్ని చక్కగా అప్పుడు స్క్రబ్ చేసుకుంటూ మనం చల్లటి నీళ్లతో కడిగేసేయాలి. సో ఒక్కసారి మీరు ఇలా ప్రయత్నించి చూడండి, మీ స్కిన్లో ఎంత మార్పు గమనిస్తారో ఫస్ట్ టైంకే. సో రెగ్యులర్గా మాకు బాగా ట్యాన్ అవుతుంది అంటే వారానికి 2 సార్లన్నా ప్రయత్నించండి. ఒక 2-3 నెలలుగా ఇలా ప్రయత్నిస్తూ ఉంటే, అంటే ఒక 10 సార్ల వరకన్నా కనీసం ఇలా ప్రయత్నించడం వల్ల మీలో, మీ స్కిన్లో మంచి గ్లోయింగ్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. లేదా మీరు అసలు ఫస్ట్ సిట్టింగ్లోనే, అంటే ఫస్ట్ టైంకే మీ ఫేస్ చాలా గ్లోయింగ్ కనిపిస్తుంది. నా సజెషన్ వరకు, నా వరకు నేను ఏమిటి అంటే ఇలాంటివి చేసినప్పుడు ఇంట్లోనే చేసుకోవాలి, ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా చేసుకోవాలి. సో ఈవినింగ్స్, వీకెండ్స్, ఈవినింగ్స్ ఇంట్లో ఉన్నప్పుడు చేసుకొని అది కడిగి అయిపోయిన తర్వాత ఫేస్ సిరమ్స్, ఫేస్ ఆయిల్స్ ఉంటే అప్లై చేసుకోండి. లేదా అంటే కొబ్బరి నూనె అందరికీ అవైలబుల్ ఉంటుంది ఇంట్లో. రెండే రెండు డ్రాప్లు ఇలా చేతిలో 2 డ్రాప్లు వేసుకొని బాగా రబ్ చేసుకొని ఫేస్ని ఇలా ట్యాప్ చేయండి, ఆయిల్తో వదిలేయండి. సో అలా వదిలేయటం వల్ల మంచి మెత్తగా చక్కగా గ్లోయింగ్గా ఆ డార్క్నెస్ అంతా పోయి చక్కటి స్లీప్ కూడా వస్తుంది మనకి. నైట్ మార్నింగ్ ఏదైనా పార్టీకి కానీ ఏదైనా ఫంక్షన్కి కానీ వెళ్తే చాలా గ్లోయింగ్ ఉంటుంది. దాని మీద మీరు కడగకుండా కూడా ఇన్స్టెంట్గా కూడా ఇలా వెళ్ళిపోవచ్చు పార్టీకి, అంటే దాని మీద లైట్ మేకప్ వేసుకొని వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ మంచి స్లీప్, దీనికి తోడు మంచి స్లీప్ కూడా ఉంటే చక్కటి glowing skin అనేది మీ సొంతం అవుతుంది. నచ్చింది కదా వీడియో, యూస్ఫుల్ అనిపిస్తుంది కదా, ఒకసారి ప్రయత్నించి చూడండి.
చాలా అంటే చాలా మార్పుని మీలో మీరే గమనిస్తారు. సో ఇలాంటి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే హిట్ టీవీని సబ్స్క్రైబ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.